ఈ రోజుకు సంబంధించి తాజాగా రెండు వార్తలు. ఒకటి అంతర్జాతీయ వార్త, రెండు జాతీయ వార్త. రెండిట్లో కంటెంట్ సేమ్. అంతర్జాతీయ వార్త ఏంటి? WHO standards ప్రకారం గాలిలో PM level 2.5 average కంటే తక్కువ మెయింటైన్ చేసినటువంటి టాప్ 5 దేశాలు ఏవి అనే లిస్టు. అందులో ద్వీపకల్పాలు పక్కన పెడితే కొన్ని ద్వీపకల్పములు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్. ఇవి WHO standards ప్రకారం గాలిలో నాణ్యతను టాప్గా మెయింటైన్ చేసినటువంటి దేశాలు. WHO ప్రకారం యావరేజ్ PM level 2.5, దానికంటే చాలా ఎక్కువగా ఉన్న దేశాలు అత్యంత వర్స్ట్ అని. ఇప్పుడు టాప్ 5 దేశాల గురించి మాట్లాడుకున్నాం కదా, టాప్ 5లో వర్స్ట్ దేశాలు ఏమున్నాయో తెలుసా? Pakistan, Bangladesh, India. Pakistan, Bangladesh, India. WHO standards PM level average 2.5 ఉండాలి అంటే గాలిలో నాణ్యతకు సంబంధించి సరే కాసేపు పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళ మానాన్ని వదిలేద్దాం. మన దేశంలో ఎంత ఉంది తెలుసా? 50కి పైన ఉందంటే యావరేజ్గా. మన దేశం యావరేజ్ 50కి పైగా. అండ్ ఢిల్లీలో ఎంత ఉంది తెలుసా? యావరేజ్ 2.5 ఉండాలి మామూలుగా. ఢిల్లీలో ఎంత ఉంది తెలుసా? 523 ఉందట. అత్యంత అత్యంత సివియర్. ఇది అంతర్జాతీయ వార్త. జాతీయ వార్త ఏంటో తెలుసా? అంత సివియర్గా ఉంది ఢిల్లీలో, జనాలు అసలు అల్లాడిపోతుంది, చాలా తీవ్రమైన హెల్త్ సమస్యలు రాబోతూ ఉన్నాయి, చాలా సివియర్ ఉంది. అందుకని కొంచెం వర్షాలన్నా కురిపిస్తే, వర్షాలన్నా పడితే తాత్కాలికంగానే కొంచెం ఆ తగ్గుతుందేమో, గాలిలో నాణ్యత కొంచెమన్నా మెరుగవుతుందేమో అని చెప్పి అక్కడ ప్రభుత్వం ఏం చేసింది? క్లౌడ్ సీడింగ్ చేపట్టింది. క్లౌడ్ సీడింగ్ అంటే విమానాలు వెళ్తాయి, పైన మేఘాలు ఉంటాయి కదా, మేఘాల మీద రసాయనాలు చల్లుతాయి, చల్లి ఆ మేఘాల నుంచి వర్షాన్ని కురిపిస్తాయి. క్లౌడ్ సీడింగ్ అంటే అది అర్థం. ఐఐటి కాన్పూర్ సహకారంతో కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విమానాలు రసాయనాన్ని నింపి మేఘాల మీద చల్లారు. అది విఫలమైంది. జాతీయ వార్త అది. అది విఫలమైంది. ఒకసారిగా కోట్ల కోట్ల ఖర్చు, అది తాత్కాలిక ప్రయోజనమే, తాత్కాలిక లాభమే. తాత్కాలిక లాభం కోసం అది కానీ నెరవేరలేదు. కోట్ల కోట్ల ఖర్చు పెడితే రెగ్యులర్గా ఇదే పని చేయలేరు కదా, మరి అప్పుడు ఎట్లా? అసలు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ టాప్ ఎందుకున్నాయంటే తెలుసా? కఠినమైన నిబంధనలు.
మనం ఎందుకు వర్స్ట్లో ఉన్నాం తెలుసా? అసలు నిబంధనలు ఫాలో అవ్వం. మనం పక్కనోడు ఎట్లా ఇబ్బంది పడతాడు, ఎదుటోడు ఎట్లా ఇబ్బంది పడతాడు, ఓవరాల్ ఉమ్మడిగా సమాజం మనం ఎట్లా ఇబ్బంది పడతాం, ఇవన్నీ మనకు సంబంధం లేదు. తాత్కాలిక మన ఆనందాలు నెరవేరినాయా లేదా, తాత్కాలికంగా మన ఆనందాలు నెరవేరినాయా లేదా, దానికోసం మనం ఏమైనా చేసే మెంటాలిటీ మనది. యాడ యావరేజ్ 2.5, యాడ 523, ఓవరాల్గా దేశం యాడ, ప్రపంచం యాడ WHO చెప్పింది యావరేజ్ 2.5, మన దేశం యాడ 50కి పైగా. వర్స్ట్ దేశాల్లో మనము పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాం. ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం క్లౌడ్ సీడింగ్ అంట, అది ఫెయిల్ అయిపోయింది. కనీసం ఒక మనం ఉంటున్న సమాజాన్ని కూడా సెక్యూర్గా ఉంచుకోవడం కూడా మన బాధ్యత కాదా? మనం ఉంటున్న సమాజాన్ని ఐక్యంగా సెక్యూర్గా ఉంచుకోవడం కూడా మన బాధ్యత కాదా? కఠిన నిబంధనలు అమలు చేయలేకపోవడమే ప్రధానమైన కారణం. మామూలుగా ఢిల్లీలో యావరేజ్గా 300, 270, 300 మధ్యలో ఉంటుందట, కొంచెం అటు ఇటు. ఇప్పుడు ఇది ఎందుకు అని అంటే మొన్న క్రాకర్స్ ఎఫెక్ట్, మొన్న క్రాకర్స్ కాల్చారు కదా, ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా దిగలే, దాన్ని దించాలని చెప్పి ఇప్పుడు క్లౌడ్ సీడింగ్ చేశారు. అది విఫలమైంది. కానీ అది కంటిన్యూస్గా కొనసాగిస్తాం, సక్సెస్ అవుతుంది అని ప్రభుత్వం, ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు అట్లా, ఎన్నిసార్లు అట్లా, ఎంత కోట్ల రూపాయల ఖర్చు? అది జస్ట్ తాత్కాలికంగా జస్ట్ ఉపశమనమే, కొంచెం తగ్గడం. ఎవరు బాధ్యత వహించాలి? మనకు మనమే కదా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది.